vastu jeevanam ప్రేక్షకులందరికీ మీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నేను తీస్తున్న ఈ వీడియో చూడండి, ఒక ఇంటికి కాంపౌండ్ వాల్ ఎలా కడితే తీవ్రమైన నష్టం చేకూరుస్తుంది అంటే కాంపౌండ్ వాల్ వల్ల కలిగేటువంటి నష్టం ఏ విధంగా ఒక ఇంటికి కాంపౌండ్ వాల్ కడితే అది నష్టం ఇస్తుంది, ఏ విధంగా కట్టుకుంటే అది ఆ ఇంటికి శుభాలను ఇస్తుంది అనే ఒక ముఖ్యమైన అంశం మీద నేను ఈరోజు వీడియో తీయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఎవరూ చెప్పని విషయాలు కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నాను. ఏ విధంగా అంటే నీచ స్థానాలు పెరిగినప్పుడు కాంపౌండ్ వాల్ ఏ విధంగా నిర్మించాలి, అదేవిధంగా ఉచ్చ స్థానాలు పెరిగినప్పుడు కాంపౌండ్ వాల్ ఏ విధంగా నిర్మించాలి అనే ప్రధాన అంశం మీద, అదేవిధంగా మీ పక్కింటి వారికి కాంపౌండ్ వాల్ ఉంటే మీకు ఏ విధంగా దోషం వస్తుంది, మీకు లేకపోతే దోషం ఏ విధంగా వస్తుంది, ఇలా అనేక విషయాల మీద ఈరోజు నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. కాబట్టి మీరు నిశ్చితంగా ఈ వీడియోను గమనించండి. ఒక్కసారి ఈ వీడియో తీసే ముందర ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి నా నోటిఫికేషన్ వచ్చే విధంగా చూడండి. అదేవిధంగా లైక్ కంపల్సరీ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేసి మరిన్ని మంచి వీడియోలు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటారని నేను భావిస్తూ ఈరోజు వీడియోలోకి మనం వెళ్దాం. మనము ఉందనుకుందాం, ఈ విధంగా ఒక ఇల్లు ఉంటే ఈ ఇంటికి ఇది నార్త్, ఇది ఈస్టు, ఇది సౌత్, ఇది వెస్టు. ఎప్పుడైనా చూడండి, ఈ ఇంటికి ఒక ఉచ్చస్థానం కానీ నీచస్థానం కానీ మనం ఏ విధంగా గుర్తిస్తామంటే ఈ ఇంటిని ఈ విధంగా నాలుగు సమభాగాలు చేసినప్పుడు ఇది ఈశాన్యం అవుతుంది, ఇది ఆగ్నేయం అవుతుంది, ఇది నైరుతి అవుతుంది, ఇది వాయువ్యం అవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయం. ఉచ్చస్థానాలు అనేటువంటివి ఎప్పుడైనా కానీ ఇలా ఉత్తర ఈశాన్యము, ఇలా తూర్పు ఈశాన్యము, ఇలా దక్షిణ ఆగ్నేయము, ఇలా పడమర వాయువ్యము, ఈ నాలుగు ఉచ్చస్థానాలు, ఈ నాలుగు నీచస్థానాలు. ఎప్పుడైనా మనము ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడు ఈ ఇంటికి మనం కాంపౌండ్ వాల్ ఏ విధంగా నిర్మించాలి అనే విషయమే కాదు, ఏ విధంగా నిర్మిస్తే నష్టం జరుగుతుంది అనే ప్రధానమైనటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇంటికి ఒక కాంపౌండ్ వాలు ఈ విధంగా ఉందనుకుందాం.
ఈ విధంగా ఉంటే ఈ ఇంటికి ఇది ఈశాన్యము. ఇలా వాయువ్యం కనుక పెరిగినట్లయితే, ఇలా వాయువ్యం పెరిగినప్పుడు ఈ ఇంటికి కాంపౌండ్ వాలు ఇలా కనుక నిర్మించినట్లయితే, అంటే ఇది నీచ స్థానం. ఇది ఈ విధంగా నిర్మించినట్లయితే చూడండి, ఇది వాయువ్యము పెరిగిన దోషం వస్తుంది. ఇలా వాయువ్యం పెరిగిన ఇంటిలో అనేకమైనటువంటి మనశ్శాంతి లేని సమస్యలు ఎదుర్కొంటారు. అదేవిధంగా ఆ ఇంట్లో బంధుమిత్రులతో కానీ లేదా భార్యాభర్తల మధ్య కానీ తీవ్రమైన తగాదాలు, వారి మధ్య విడాకులకు దారితీసేటువంటి సమస్యలు ఇలా వాయువ్య లోపం ఏర్పడినప్పుడు ఆ ఇంట్లో తీవ్రంగా ఎదుర్కొంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలా వాయువ్యము పెరిగినప్పుడు మన కాంపౌండ్ వాళ్ళు ఇలా ఎప్పటికీ కట్టుకోవద్దు. ఎప్పటికైనా ఇలా పేర్లాలుగానే మనము కట్టుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పటికైనా ఇలా కట్టుకున్నప్పుడు ఈ భాగం కాస్త విడిచిపెట్టవలసి ఉంటుంది, కాంపౌండ్ వెలుపలికి విడిచిపెట్టవలసి ఉంటుంది. అటువంటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వీటిని ఈ ఖాళీ స్థలం ఎందుకు వృధా వదులుకోవాలని కాంపౌండ్ వాళ్ళకే ఆనిచ్చి మరి ఒక అడుగు మేర గోడ కట్టి, ఈ విధంగా ఒక అడుగు మేర గోడ కట్టి ఇక్కడ చెట్లు కానీ పూల మొక్కలు కానీ వేసుకోవడం జరుగుతుంది. మనము ఇది అవసరం లేదు, మనకు ఉపయోగపడదు అని మనం వదులుకున్న స్థలాన్ని మరలా వారు చెట్ల కోసము ఇలా కాంపౌండ్ వాళ్ళకు ఆనిచ్చి ఒక అడుగు మేర గోడ కట్టి పూల చెట్లు అందుకు వేసుకుంటే అది మళ్ళా కూడా మనకు కాంపౌండ్ వాళ్ళు లోపలికే లెక్క కిందికి వస్తుంది. అంటే ఆనిచ్చి కట్టినప్పుడు మళ్ళా ఇది వాయువ్యం పెరుగుదల కిందికే అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా చేయవద్దు. మనకు అవసరం లేదు అని వదిలిపెట్టిన స్థలము వదిలిపెట్టినట్టే ఉండాలి. అదే పనిగా ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ సెప్టిక్ ట్యాంకులు తీస్తారు. అంటే కాంపౌండ్ వాల్ బయటికి ఖాళీ స్థలం ఎందుకు వృధాగా అని సెప్టిక్ ట్యాంకులు తీసి ఈ విధంగా ఇందులోకి డ్రైనేజ్ వాటరు అవుట్ఫ్లో బయటికి పెట్టడం జరుగుతుంది. అప్పుడు కూడా ఈ ఇంటికి మరలా కూడా వాయువ్య దోషం ఏర్పడుతుంది. ఈ వాటర్ మనం వద్దని వదులుకుంటాము, అయినా కూడా మళ్ళా సెప్టిక్ ట్యాంకులు తవ్వి అందులో డ్రైనేజీ వాటర్ పెట్టుకుంటే మన ఇంటి వాటర్ మళ్ళా అందులోకి వెళ్తే దాన్ని ఉపయోగించుకుంటాం కాబట్టి మరలా కూడా వాయువ్య దోషం ఏర్పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలా నీచ స్థానాలు పెరిగినప్పుడు మీరు వదిలిపెట్టవలసిన స్థలాలు ఖచ్చితంగా వదిలిపెట్టవలసిందే. ఎట్టి పరిస్థితుల్లో మీరు వినియోగించుకోవడానికి వీలు లేదు. మరి ఇప్పుడు చూడండి, మీకు సింపుల్గా ఇంకొక విషయం చెప్తాను. నీచ స్థానాలు పెరిగినప్పుడు కాంపౌండ్ వాల్ ఆ విధంగా కడతారు. మరి ఈ విధంగా ఉచ్చ స్థానాలు పెరిగినప్పుడు చూడండి, ఇలా కాంపౌండ్ వాల్ నిర్మించడం జరుగుతుంది.
ఎప్పటికైనా ఉచ్చస్థానము ఈశాన్యం పెరగడము మంచిదే ఒక ఇంటికి, ఇందులో ఎటువంటి తప్పు లేదు, శాస్త్రము ఆ విధంగానే చెప్పింది. ఎప్పుడు ఇది ఈశాన్య పెరుగుదల మంచిదని మనం అనుకుంటాము అంటే, ఎప్పటికైనా ఒక అడుగు నుంచి ఈశాన్యం అంటే ఒక అడుగు నుంచి 3 అడుగుల మేర పరిమితం ఉండాల. ఎందుకంటే ఈశాన్య పెరుగుదల మంచిదని 7 అడుగులు పెరిగినా, 8 అడుగులు పెరిగినా, 10 అడుగులు పెరిగినా మనవారు ఇలా కాంపౌండ్ వాల్ నిర్మించి ఇంటి స్థలాన్ని తనలోకి కలుపుకుంటారు, ఇంటి స్థలాన్ని తమ ఇంటిలోకి కలుపుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఇంత పెరుగుదలలు మంచివి కావు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని పరిశీలించవలసి ఉంటుంది. ఎప్పుడు మనకు ఇది మంచి చేస్తాయి అనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే చూడండి, 10 అడుగులకు మేర ఒక అర్ధడుగు మేర మాత్రమే పెరిగినప్పుడు ఉచ్చస్థానము మంచిదవుతుంది. ఈ స్థలము ఎన్ని అడుగులన్నా ఉండని, ఎంత విస్తీర్ణమన్నా ఉండని, ఉచ్చస్థానాల పెరుగుదల అనేది ఎప్పటికైనా 10 అడుగులకు ఒక అర్ధడుగు మేర మాత్రమే పెరగవలసి ఉంటుంది. అప్పుడే ఈ పెరిగిన స్థలాన్ని మనం ఏ విధంగా కాంపౌండ్ వాల్ కట్టాలంటే ఎప్పటికైనా ఈ విధంగా స్ట్రైట్గా కాంపౌండ్ వాల్ ఇది కట్టవద్దు. పెరిగిన స్థలం అంటే అప్పటికి ఇది నీచ స్థానం అవుతుంది, వాయువ్యము, ఇది ఉచ్చస్థానం అవుతుంది. ఇలా ఉచ్చస్థానం అయినప్పుడు చూడండి, కాంపౌండ్ వాల్ నీచ స్థానం వరకు మనము పేర్లాల్గా స్ట్రైట్గా కట్టవలసి ఉంటుంది. ఈ ఉచ్చస్థానానికి మాత్రమే ఈ విధంగా పెంపుదల చేసుకోవాలి. ఇది ఏ శాస్త్రంలో కూడా చూడండి ఎవ్వరూ కూడా చెప్పనటువంటి విషయం. ఎవరు చెప్పినా ఇలా పెంపుదలలు ఇలాగే కట్టుకోమని చెప్తారు, అది చాలా రాంగు. ఎందుకంటే నీచ స్థానం పెరుగుదల మంచిది కాదని మనం చెప్పినాం కాబట్టి ఖచ్చితంగా ఇలా మనం కట్టినప్పుడు ఇక్కడ పెరుగుదల అవుతుంది. అంటే ఈ భాగం వరకు నీచస్థానం పెరుగుదల అవుతుంది కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఇంటికి మంచి చేకూర్చదు. ఎప్పుడైనా ఉచ్చస్థానం పెరుగుదల అన్నప్పుడు ఇలా సగం భాగం వరకే, మన ఇంటికి 4 భాగాలు 2 భాగాలు చేసుకున్నప్పుడు చూడండి, ఇలా సగభాగం వరకు స్ట్రైట్గా కట్టుకొని ఇక్కడి నుంచి మాత్రమే ఈ ఉచ్చస్థానాన్ని పెంపుదల చేసినప్పుడే మనం అనుకున్నటువంటి రిజల్ట్ ఆ ఇంట్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా పడమర వైపు కూడా చూడండి, పడమర వాయువ్యము ఎప్పటికైనా ఉచ్చస్థానమే. చూడండి, పడమర వాయువ్యము ఉచ్చస్థానం, అది ఆ ఇంటికి మేలే చేస్తుంది. చాలామంది ఒక్క ఈశాన్య పెరుగుదలే మంచిదని అంటూ ఉంటారు, అది చాలా తప్పు. ఎందుకంటే నేను ఈ విషయము చాలా ఇల్లు ఏదో పుస్తకాలలో చదివి నేను చెప్పడం లేదు, చాలా ఇల్లు నేను పరిగణలోకి తీసుకొని చాలా ఇంటిని పరిశీలించి అబ్జర్వేషన్ చేసిన తర్వాతనే కొన్ని సంవత్సరాలు ఓన్లీ స్థలాల పెరుగుదల మీద మాత్రమే నేను అబ్జర్వేషన్ చేయడం జరిగింది. ఇలా ఈ ఒక్క ఈశాన్యమే కాదు, ఇలా వాయువ్యం కానీ, ఇలా ఆగ్నేయం కానీ, చూడండి దక్షిణాగ్నేయం కానీ, పడమర వాయువ్యం కానీ, తూర్పు ఈశాన్యం కానీ, ఇలా 4 ఉచ్చ స్థానాల పెరుగుదలలు కూడా మంచివే. ఎప్పుడు అవి మంచివి అవుతాయంటే మన విస్తీర్ణాన్ని బట్టించి 10 అడుగులకు ఒక్క అర్ధడుగు మేర పెరిగినప్పుడు మాత్రమే ఇవి శుభాలను చేకూరుస్తాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో 10 అడుగులు 8 అడుగులు పెంచుకునే ప్రయత్నం చేయకండి. ఒకవేళ ఇలా పడమర భాగంలో వాయువ్యం పెరిగినప్పుడు ఎలా కట్టాలంటే చూడండి, ఇలా నైరుతి భాగం నుంచి పేర్లాలుగా ఇంటి మధ్య వరకు అంటే నీచ స్థానం వరకు పేర్లాలుగా వచ్చి ఇక్కడి నుంచి ఈ పెరుగుదలను మనము ఇలా పెంపకం చేసుకున్నప్పుడు ఇది మంచిది అవుతుంది. కాంపౌండ్ వాల్ ఎప్పుడైనా ఈ విధంగానే కట్టవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా ఇక్కడి నుంచి ఇక్కడి వరకు పెంచినట్లయితే ఇలా నీచ స్థానం కూడా ఇక్కడ పెంపుదల అవుతుంది. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఇంటికి మంచిది కాదు. చూడండి, ఇలా నీచ స్థానం పెరిగినప్పుడు మన వాళ్ళు ఇలా కట్టడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇలా పెంపకం చేసినప్పుడు అంటే చాలామంది సాధ్యమైనంత వరకు నైరుతి భాగాన్ని పెంపకం చేసుకోవడము మంచిది కాదని అందరికీ తెలుసు. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే మాత్రమే ఇది నేను చెప్తున్నాను. నైరుతి భాగము ఇలా పెంపకం జరిగిన ఇళ్లలో నైరుతి లోపం ఏర్పడితే ఆ ఇంట్లో అకాల మరణాలు సంభవిస్తున్నాయి. నేను ప్రతి వీడియోలోనూ ఖచ్చితంగా చెబుతూ ఉన్నాను. నైరుతి లోపం ఒక ఇంట్లో జరిగిందంటే ఆ ఇంట్లో పిల్లలకు యాక్సిడెంట్లు, ప్రమాదాలు కానీ లేదా ఇంటి యజమానుల హఠాన్ మరణాలు కానీ సంభవిస్తున్నాయి. ఆ ఇల్లు దివాలా తీసే విధంగా ఆ ఇంటి కుటుంబ సభ్యులు ఐపీలు పెట్టే విధంగా వెళ్తున్నారు. ఇంటి ఆర్థిక పరిస్థితి పూర్తి ఉన్నట్టుండి సడన్గా పడిపోతుందంటే ప్రధాన కారణము ఈ ఇంట్లో ఇలా నైరుతి పెంపకాలు కానీ, నైరుతి భాగంలో ఇలా గుంతలు, టాయిలెట్ గుంతలు ఏవైనా సరే ఏర్పాటు చేయడం కానీ, ఇలా వీధి పోట్లు రావడం కానీ, నైరుతి భాగానికి ఎప్పుడైనా సరే దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ, నైరుతి అనేదే ప్రమాదకరమైనటువంటి, నైరుతి అంటే నిరతి అనే రాక్షసుడు పరిపాలించేటువంటి స్థలం కాబట్టి ఎప్పుడైనా సరే నైరుతి లోపం లేకోకుండా ఇలాంటి సమస్యలు మీ ఇంట్లో జరుగుతూ ఉన్నాయంటే నైరుతి లోపం ఏదైనా ఉందా అని ఒకటికి రెండు సార్లు మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా చూడండి, దక్షిణంలో దక్షిణ ఆగ్నేయం కనుక ఇలా పెంపైనట్లయితే ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి ఈ విధంగా పెంచకండి. ఇలా నీచ స్థానం వరకు ఎప్పుడైనా సరే పేర్లాలుగా వచ్చి ఇలా మధ్యస్థానం నుంచి ఇలా ఉచ్చ స్థానానికి మాత్రమే పెంపు చేసుకోండి. ఆ ఇంట్లో ఆయురారోగ్యాలు ఖచ్చితంగా శుభాలు ఎక్కువగా జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఇదే విధంగా ఇదే మనము ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను. ఆగ్నేయము ఇదే విధంగా దక్షిణ ఆగ్నేయం కానీ ఇలా మనము తూర్పు ఆగ్నేయం కానీ, తూర్పు ఈశాన్య దళ పెరుగుదల మంచిదే అవుతుంది, తూర్పు ఆగ్నేయం మంచిది కాదు, ఇది నీచ స్థానం అవుతుంది కాబట్టి. చూడండి, దక్షిణ ఆగ్నేయం పెరిగితే ఆ ఇంట్లో శుభాలే జరుగుతాయి. తూర్పు ఆగ్నేయం పెరుగుదల ఎప్పుడైనా ఒక ఇంట్లో జరిగిందంటే చూడండి ఎలాంటి పరిణామాలు ఆ ఇల్లు ఎదుర్కొంటుంది అనే విషయం నేను చెప్తాను. మీరు కూడా గమనించండి. ఎవరి ఇల్లు అయినా సరే నేను చెప్పేటువంటి ఈ సమస్యలు ఆ ఇంట్లో ఉన్నాయా లేదా ఒక్కసారి గమనించండి. చూడండి, ఇలా తూర్పు ఆగ్నేయంలో కనుక లోపం ఏర్పడితే స్థలం పెరుగుదల కానీ, వీధి పోట్లు కానీ, లేదా పూర్తి ఆగ్నేయంలో గుంతలు తీయడం కానీ, ఇలాంటి లోపాలు ఒక ఇంట్లో ఎదురవుతున్నాయంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఆడవారికి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదుర్కోక తప్పదు. కొత్త కొత్త రోగాలు, కొత్త కొత్త వ్యాధులు ఆ ఇంట్లో ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంది. చూడండి, అదేవిధంగా చిన్నపిల్లల్లో తరచూ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయంటే దీనికి ప్రధాన కారణం ఆగ్నేయ లోపమే. అదేవిధంగా ఆర్థికంగా ఎప్పుడూ కూడా అప్పులే అవుతున్నాయి, చేసిన అప్పులు కట్టే పరిస్థితే లేదంటే ఆ ఇంట్లో ఆగ్నేయ లోపమే ప్రధాన కారణము. ఇలా అనేక విధాలుగా ఈ ఆగ్నేయాన్ని మనము చూసినట్లయితే ఇన్ని లోపాలు ఏ ఒక్క లోపం ఎదురైనా సరే ఆ ఇంట్లో తీవ్రమైన నష్టాలే జరుగుతాయి, కానీ ఎటువంటి శుభాలు జరగవు. కాబట్టి తూర్పు ఆగ్నేయాన్ని మనము ఇలా పెంపకాలు లేకుండా ఎప్పుడైనా సరే ఇలా పెంపకాలు ఉండే విధంగా మనం చేసుకోవద్దు. ఇది నీచ స్థానం కాబట్టి ఇలా ఉచ్చస్థానం పెరిగినప్పుడు చూడండి, ఎప్పుడైనా సరే మనము ఈ నీచ స్థానం వరకు పేర్లాలుగా ఇలా గోడ కట్టుకోవాలా. ఇక్కడి నుంచి మాత్రమే మనం కాంపౌండ్ వాల్ నిర్మాణము పెంచుకోవాల్సి ఉంటుంది. తూర్పు ఈశాన్యాన్ని ఈ విధంగా మాత్రమే పెంచుకోవాలా. ఎప్పటికైనా ఒక్కటే వాళ్ళు ఆగ్నేయం నుంచి ఈశాన్యం వరకు ఉండకూడదు. ఖచ్చితంగా ఇంటి మధ్యస్థానం వరకు అంటే నీచ స్థానం వరకు స్ట్రైట్గా ఉండాలా. ఇక్కడి నుంచి మాత్రమే ఇలా ఉచ్చస్థానాన్ని మనం పెంచుకోవాల్సి ఉంటుంది. ఇలా ఉచ్చస్థానాలు పెరిగినప్పుడు ఆ ఇంట్లో గేట్ల నిర్మాణం చాలా జాగ్రత్తగా చేసుకోవాలా. ఇలా తూర్పు ఈశాన్యంలో కనుక మనం గేట్ ఇచ్చినట్లయితే ఈ విధంగా ఇలా పెరిగిన వాళ్ళకు మనం గేట్ ఇచ్చినట్లయితే ఇదేం జరుగుతుందంటే ఇలా వాయువ్యాన్ని చూడడం జరుగుతుంది. ఈ గేటు మూలపోటుకు దారితీస్తుంది. ఎప్పుడైనా సరే ఇలా మూలపోటు వచ్చే విధంగా మనం ఎప్పుడైనా గేటు పెట్టుకున్నామంటే మరలా ఆ ఇంట్లో వాయువ్య లోపాలు ప్రారంభం ఖచ్చితంగా అవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా తూర్పు ఈశాన్యంలో కూడా గేటు నిర్మించుకునే ముందర చాలా జాగ్రత్తగా నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక మనము పెరిగిన వాళ్ళకు గేటు నిర్మాణం చేస్తే ఈ గేటు ఇలా ఆగ్నేయాన్ని చూడడం జరుగుతుంది. ఇది తీవ్రమైన నష్టం చేకూరుస్తుంది. నేను చెప్పినటువంటి ఇందాకటి విషయాల్లో ఆగ్నేయ లోపం ఏ విధంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయో అదేవిధంగా ఇలా ఆగ్నేయం కనుక ఇలా గేటు కనుక ఆగ్నేయాన్ని చూస్తే అదే లోపాలే తిరిగి ప్రారంభమవుతాయి. ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే ఉచ్చ నీచాలు పెరిగినప్పుడు మనం కాంపౌండ్ వాల్ కరెక్ట్గా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు ఏ విధంగా మనం చూడండి, పక్కవారి ఇల్లు ఏ విధంగా ఉంటే మనం కాంపౌండ్ వాల్ ఏ విధంగా నిర్మాణం చేసుకోవాలా అనే విషయాన్ని ఇప్పుడు తెలియజేస్తాను.
ఒక ఇల్లు ఈ విధంగా ఉందనుకుందాం. ఈ ఇంటికి గేటు, ఈ ఇంటికి కాంపౌండ్ వాల్ లేదు. అదేవిధంగా మీ ఇంటికి సైడు అంటే పడమర సైడు కానీ ఇలా దక్షిణం సైడు కానీ ఒక ఇల్లు ఉందనుకుందాం. అంటే ఇది నార్త్ అవుతుంది, ఇది సౌత్ అవుతుంది, ఈస్ట్ అవుతుంది, వెస్ట్ అవుతుంది. ఈ ఇంటికి చూడండి, ఒకవేళ ఈ ఇంటికి ఇది ఆగ్నేయం అవుతుంది. ఆగ్నేయము, ఈశాన్యము, వాయువ్యము, నైరుతి. ఈ విధంగా ఉన్నప్పుడు చూడండి, ఈ ఇంటికి ఇది వాయువ్యం అవుతుంది, ఈ ఇంటికి ఇది ఈశాన్యం అవుతుంది. ఈ విధంగా వీరు ఉత్తర ఈశాన్యము మంచిదని వారు ఒకవేళ వారికి ఇక్కడ పెంపకం జరిగినట్లయితే ఇక్కడ నుంచి వాళ్ళు పేర్లాలుగా ఇలా కాంపౌండ్ వాల్ నిర్మించుకోవడం జరుగుతుంది. ఇలా నిర్మించుకున్నప్పుడు మీ ఇంటికి ఆగ్నేయము తగ్గిపోతుంది. ఇలా మీ ఇంటికి ఆగ్నేయం తగ్గుతుంది, వాయువ్యము పెరుగుదల అవుతుంది. అప్పుడు ఇది దోషం ఏర్పడుతుంది. ఖచ్చితంగా మీ ఇంటికి ఈ విధమైనటువంటి అంటే పక్కవారి గేటు ఎప్పుడైనా పేర్లాలుగా పెరుగుదల లేకుండా ఉంటే, ఒకవేళ మీ ఇంటికి ఇలా దక్షిణ భాగంలో కాంపౌండ్ వాల్ లేకుండా పెద్దగా నష్టం రాదు. ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు కాంపౌండ్ వాల్ నిర్మాణం అనేదే మంచిది. చూడండి, ఈ ఇంటికి ఒకవేళ కాంపౌండ్ వాల్ రెండు ఇళ్లకు కాంపౌండ్ వాల్ లేదని అనుకుందాం. అప్పుడు ఇక్కడ వాయువ్యం ఉంది కాబట్టి వారు ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలు చేసి ఇక్కడ సెప్టిక్ ట్యాంకులు తీశారనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, నైరుతి భాగంలో నెట్టు నైరుతిలో గుంతలు ఏర్పడతాయి. అప్పుడు ఈ ఇంటికి నైరుతి లోపము ఖచ్చితంగా ఏర్పడి తీరుతుంది. అదేవిధంగా పడమర వైపు కనుక చూడండి, ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నట్లయితే ఈ ఇంటికి కాంపౌండ్ వాళ్ళు లేదనుకుందాం, వారికి ఇది ఆగ్నేయం అవుతుంది. ఆగ్నేయం అయినప్పుడు చూడండి, వారు ఇక్కడ సెప్టిక్ ట్యాంకులు తీశారనుకుందాం, ఇది కూడా ఈ ఇంటికి నైరుతి దోషమే ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. ఒకవేళ వీరు తూర్పు అయిందని చూడండి, ఈ విధంగా తూర్పు ఈశాన్యాన్ని పెంపుదల చేసినా కూడా కాంపౌండ్ వాళ్ళు వాయువ్యం తగ్గిపోతుంది మీ ఇంటికి, ఇలా నైరుతి భాగం పెరుగుదల అవుతుంది. ఇది కూడా దోషమే. ఇలాంటి చాలా విషయాలు ఒక కాంపౌండ్ వాల్ నిర్మించుకునేటప్పుడు మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రకాలుగా దోషాలు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి మనం ఒక కాంపౌండ్ వాల్ను కరెక్ట్గా నిర్మించుకుంటే ఎవరితోనూ పని లేకుండా మన ఇంటికి హద్దు మనం ఏర్పాటు చేసుకున్న వారం అవుతాము. ఖచ్చితంగా పక్కింటి వారి వాస్తు దోషాలు రాకుండా మనం చేసుకోవాలన్నా, లేదా మనము మన ఇంటికి సేఫ్టీ పరంగా ఖచ్చితంగా నాలుగు దిక్కులు నాలుగు దిశలు కరెక్ట్గా ఉండాలన్నా ఆ ఇంటికి కాంపౌండ్ వాల్ అవసరం. ఎప్పుడైతే ఎవరికో అరుదుగా ఒకవేళ పడమర కానీ దక్షిణం కానీ కాంపౌండ్ వాల్ లేకపోయినా పర్వాలేదని మనము కొన్ని వీడియోల్లో చెప్పడం జరిగింది. ఎప్పుడు అది మనకు ఉపయోగపడుతుందంటే ఇలా పక్కింటి వారి స్థలాలు పెరుగుదల లేనప్పుడు, లేదా పక్కింటి వారు కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోనప్పుడు, లేదా ఇటుపక్క ఇల్లు ఏవైనా సరే లేనప్పుడు మీరు ఇంటినే హద్దుగా ఏర్పాటు చేసుకొని వేసుకున్నా కూడా పెద్దగా దోషం ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా పరిగణలోకి తీసుకోవాలి. ఎప్పుడు మనము కాంపౌండ్ వాల్ ఒక ఇంటికి కరెక్ట్గా నిర్మాణం చేసుకునే పద్ధతి ఏదైనా ఉంది అంటే ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ ఈ విధంగా ఉన్నప్పుడు కాంపౌండ్ వాల్ అనేది ఎప్పటికైనా చూడండి, దక్షిణం వైపు నేను చెప్పే ఈ మెథడ్ అంతా ఏ ఇంటికైనా సరే ఒకటే విధంగా ఉంటుంది. ఎప్పుడైనా మన స్థల విస్తీర్ణాలు మారినప్పుడు మాత్రమే నేను చెప్పే ఈ మెథడు అంటే ఈ చెప్పే కొలతలు అనేవి మారుతూ ఉంటాయి, అంతవరకే. ఇప్పుడు చూడండి, ఇక్కడ దక్షిణం వైపు ఒక 2 అడుగులు మనం విడిచిపెట్టుకుంటే ఇలా పడమర వైపు ఒక 3 అడుగుల మేర విడిచిపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది దక్షిణ భాగము, ఇది పడమర భాగము. అదేవిధంగా ఉత్తర భాగంలో ఒక 5 అడుగుల మేర మనం స్థలము విడిచిపెట్టవలసి ఉంటుంది. తూర్పు సైడు 10 అడుగుల మేర విడిచిపెట్టినా కూడా ఎప్పటికైనా ఇబ్బంది ఉండదు. ఏ విధంగా మనం ఈ కొలతలు చెప్తామంటే, మీరు ఒకవేళ ఉత్తర ఆగ్నేయం, ఉత్తర వాయువ్యంలో కనుక ఈ విధంగా ఇచ్చి మీరు ఇక్కడ పేర్లాలుగా ఈ విధంగా బాల్కాన్ కనుక ఇచ్చినట్లయితే ఈ బాల్కాన్ దగ్గర నుంచి మనం ఈ కొలత చూసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు చూసుకోవాలా? ఇలా దక్షిణంలో ఈ కొలత ఇంటి దగ్గర నుంచి అంటే ఇలా స్లాబ్ కనుక వచ్చినట్టయితే ఈ స్లాబ్ కింది భాగం నుంచి మాత్రమే మనం ఈ కొలత, ఇలా ఈ బాల్కాన్ దగ్గర నుంచి ఈ కొలత కరెక్ట్గా ఇక్కడికంటే ఇక్కడ ఎక్కువ ఉండే విధంగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఏ విధమే ఇలా తూర్పు ఆగ్నేయంలో కనుక మెట్లు ఇచ్చినట్టయితే ఇక్కడ కూడా అంతే, మనము ఇలా బాల్కాను వచ్చినట్లయితే ఇక్కడ పడమర కంటే ఈ దిక్కులో ఎక్కువ ఉండే విధంగా, తూర్పు దిక్కున ఎక్కువ ఉండే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎప్పటికైనా ఇక్కడ కూడా అంతే, స్లాబ్ కొలత కాదని మనం కొలత ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. బాల్కాన్ కొలత కాదని మనము ఇక్కడ ఈ కొలత తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము ఒక కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకున్నట్లయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఎటువంటి కాంపౌండ్ వాల్ విషయంలో సందేహాలు పడవలసిన అవసరం లేదు. ఎప్పటికైనా మన ఫ్లోరింగ్ లెవెల్ అనేది ఇలా దక్షిణం వాటరు ఖచ్చితంగా ఈశాన్యం వైపు, ఇలా పడమర నుంచి ఉత్తరం వైపు ప్రవహించే విధంగా, ఇలా మొత్తం టోటల్ వాటర్ మొత్తం కూడా ఈశాన్యం వైపు ప్రవహించే విధంగా మనం చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో ఆ ఇంటి చుట్టూ వాటర్ కనుక జనరేట్ అయినట్లయితే, ప్రవాహం జరిగినట్లయితే ఆ ఇంట్లో పాజిటివ్ శక్తి ఎప్పటికైనా పెరుగుదల అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. కాబట్టి కాంపౌండ్ వాలు ఉచ్చస్థానాలు నీచస్థానాలు పెరుగుదల ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకోవాలా, ఏ విధంగా చేసుకుంటే ఆ ఇంట్లో మంచి చేకూరుతుందనే విషయాన్ని చాలా బాగా వివరించానని నేను భావిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి నా నోటిఫికేషన్ వచ్చే విధంగా చేసుకోండి. అదేవిధంగా లైక్ కంపల్సరీ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేసి మరిన్ని మంచి వీడియోలు మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉంటాను. నా విజిటింగ్ కనుక మీలో ఎవరికైనా అవసరం పడితే ఈ క్రింది వాట్సాప్ నెంబరుకు సంప్రదించండి. ఖచ్చితంగా నేను వీలు చూసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు అడ్వైజర్. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.